హాయ్ వ్యూయర్స్, పెసరట్టు చేసుకోవటానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవ్వండి. నానబెట్టుకున్న పెసలు ఒక పావు కేజీ పెసలు, ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం, రుచికి తగ్గంత సాల్ట్, జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం. పెసలు, అల్లం, పచ్చిమిర్చి కలిపి గ్రైండ్ చేసుకొని దాంట్లో సాల్ట్, జీలకర్ర యాడ్ చేసుకొని ఆ పిండితో దోశలాగా వేసుకోవాలండి. చూపిస్తాను. పెసరట్టు వేసుకోవటానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. అలాగే గ్రైండ్ చేసుకున్న పెసరపిండిలో జీలకర్ర వేసుకొని బాగా తిప్పుకోవాలి. ఒక గెరిటెడు పెసరపిండి తీసుకొని చక్కగా రౌండ్గా తిప్పుకొని ఆయిల్ వేసుకోవాలి. పైన నిదానంగా సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. బాగా వేగిన తర్వాత తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ టొమాటో కొత్తిమీర రోటి పచ్చడి తీసుకున్నానండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి.